ఇసుకలో జోక్యం వద్దు ఎమ్మెల్యేలు, నాయకులకు చంద్రబాబు సూచన. ప్రభుత్వానికి చెడ్డపేరు తేవొద్దని స్పష్టీకరణ. మంత్రుల అధికారిక వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల ప్రమేయం వద్దు. ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్లు. గత ప్రభుత్వాల భూకబ్జాలు, అక్రమాలపై కమిటీలు. మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. రిపబ్లికన్ పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థి వాన్స్ తెలుగింటి అల్లుడే. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. మెరుగైన పంటల బీమా అమలుకు మంత్రుల కమిటీ. ఇసుక దోపిడీకి ఇక చెల్లు. పాత విధానం రద్దు. అందుబాటులోకి నలభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల సీనరేజీ, రవాణా చార్జీల వసూలు. మంత్రివర్గం నిర్ణయం. కొండను మింగేసింది. మట్టి పెళ్లల కింద కూరుకుపోయిన తొమ్మిది మంది. ఉత్తర కన్నడ జిల్లాలో ఘోర ప్రమాదం. సిక్కోలు జవాను వీరమరణం. జమ్మూకశ్మీర్లో ఎదురుకాల్పులు. గనుల శాఖ సొమ్ము సర్వేయర్ల పాలు. భూముల రీ సర్వేకు ఐదు వందల ఇరవై ఐదు కోట్ల ఏపీఎండీసీ సొమ్ము ఖర్చు. ఇంటర్నెట్లో వీడియోలు చూసి ఘాతుకం. బాలికపై ముగ్గురు బాలుర లైంగిక దాడి, హత్య. మృతదేహం మాయం చేసిన ఓ బాలుడి నాన్న, పెదనాన్న. గ్యారంటీ అప్పు ఐదు వేల రెండు వందల కోట్లు. పౌర సరఫరాల సంస్థ మార్కెట్ ఫెడ్ ద్వారా రుణాలకు కూటమి సర్కారు హామీ. ధాన్యం బకాయిలతో పాటు ఖరీఫ్లో సేకరణ కోసమే అప్పులని ప్రకటన. ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, ఇసుక, గనుల విధానం రద్దు. మెరుగైన పంటల బీమాపై ముగ్గురు మంత్రులతో కమిటీ. ఉచిత ఇసుకపై జారీ చేసిన జీవో ఫార్టీ త్రీకి ఆమోదం. ఇరవై రెండు నుంచి ఐదు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు. మంగళవారం అప్పుల బాంబు. మరో రెండు వేల కోట్లు అప్పు చేసిన కూటమి సర్కార్. ఆడబిడ్డలపై ఆగని అఘాయిత్యాలు. గుంటూరు జిల్లాలో ఒకే రోజు రెండు ఘటనలు. ఐదు రోజులూ వానలే. ఒడిశాలో అల్పపీడనంతో ఉత్తరాంధ్రలో వర్షాలు. పంతొమ్మిదిన బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్. మట్టి దిబ్బలు మటాష్. గత ప్రభుత్వం అక్కడ లేఅవుట్లు అభివృద్ధి చేస్తుందంటూ నానా యాగి. జియో హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందిన వాటిని నాశనం చేస్తున్నారంటూ వైఎస్సార్సీపీ సర్కార్పై పవన్, చంద్రబాబు ఆరోపణలు. కేసుల మెరిట్స్లోకి ఎలా వెళ్తారు? విద్యుత్ కమిషన్ చైర్మన్ వ్యవహారంపై సుప్రీంకోర్టు సీజే జస్టిస్ చంద్రచూడ్ ఆగ్రహం. పవన్ శాఖలో చీలిక పేలికలు ఎందుకో? గ్రామీణాభివృద్ధి శాఖ పరిధిలో ఉండే సెర్చ్ కొండపల్లికి కేటాయింపు. టైటిలింగ్ చట్టం రద్దు. రాష్ట్ర మంత్రి వర్గం ఆమోద ముద్ర. ఉచిత ఇసుక పాలసీకి పచ్చజెండా. ధాన్యం కొనుగోలుకు, రుణ సేకరణకు ప్రభుత్వం హామీ. పౌర సరఫరాల సంస్థకు రెండు వేల కోట్ల గ్యారంటీ. మార్కెట్ఫెడ్ ద్వారా మూడు వేల రెండు వందల కోట్లకు సర్కారు హామీ. రాష్ట్ర ఆర్థిక పునరుజ్జీవానికి సమగ్ర ప్రణాళిక. అమిత్ షాతో ఢిల్లీలో చంద్రబాబు భేటీ. తక్షణ నిధులు, ప్రాజెక్టులపై విస్తృత చర్చలు. నేడు నిర్మల, ఇతర మంత్రులను కలిసే ఛాన్స్. జే భూతం వెంటాడుతుంది. పారిశ్రామికవేత్తల్లో ఇంకా ఆందోళన పోలేదు. కేబినెట్ భేటీలో ముఖ్యమంత్రి వ్యాఖ్య. బియ్యం స్మ స్మగ్లింగ్పై సమగ్ర విచారణ. సీఎం చంద్రబాబు. అమెరికా ఎన్నికల్లో తెలుగు బంధం. రిపబ్లికన్ పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థి వాన్స్ భార్య ఉషా చిలుకూరి ఆంధ్రప్రదేశ్ మూలాలు. సీసీ సొమ్ములు నొక్కేసి. అవసరం లేని ఆస్పత్రుల కోసం భారీగా సీసీ కెమెరాల కొనుగోలు. అర్హత లేని కంపెనీకి పద్దెనిమిది కోట్ల టెండర్. అస్మదీయ కంపెనీల పేరిట బిల్లులు. అధికారుల జేబుల్లోకి ఖజానా నిధులు. ఎర్రమట్టి దిబ్బలకు ఎసరు. భీమిలిలో ఇష్టారాజ్యంగా తవ్వకాలు.